హ్మ్.
ఇది మన దగ్గరనే. అంటే పేరుకేమో ప్రభుత్వాలు వాళ్ళకి సబ్సిడీలు భరిస్తున్నాయి, ఉచిత విద్యుత్ ఇస్తున్నోళ్ళు లేకపోతే ఈ సహాయం చేస్తున్నోళ్ళు.
అవును. అవును.
కానీ ఆ ఖర్చు ఎంత అవుతుందో దాన్ని సర్దుబాటు ఛార్జీల పేరుతో మన నెత్తిన బాదుతున్నారు.
హ్మ్. అదే గదా! హ్మ్.
అంటే మనం కరెంటు తక్కువ వాడుకున్నా సరే వాళ్ళు వాడుకున్న దానికి మనం కడుతున్నాం.
హ్మ్.
ఇది ఎక్కడ తప్పు అంటున్నా, ఇది ఎక్కడ దుర్మార్గం?
హ్మ్. హ్మ్.
హామీ ఇచ్చేది నువ్వా, నొక్కేసేది నా దగ్గర.
హ్మ్.
పైగా మనం మళ్ళీ పన్నులన్నీ కడతాం చచ్చినట్టు.
హ్మ్. హ్మ్.
పన్నులన్నీ కట్టినటువంటి వాడు పన్నులు కట్టని వాళ్ళకి మన డబ్బులు అదనంగా ఇచ్చి రావాలి మళ్ళీ.
అవును. అవును.
ఇది ఎక్కడ విచిత్రం?
అవును. హ్మ్. కానీ ఒకటి సార్, ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఈ బాదుడు తప్పట్లేదు. అలాగని ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నా సరే అటువైపు తీసుకెళ్లే ప్రభుత్వం, అటువైపు తీసుకెళ్లే ప్రయత్నం ప్రభుత్వం చేయట్లేదు. అంటే ఈ సంక్షోభం తప్పదా? ఒకవేళ బాబు గారు వచ్చినా, jagan వచ్చినా, ఎవరు వచ్చినా. ఎందుకంటే ఒక పెట్రోల్ ఛార్జీలు పెరిగినా, లేదంటే నిత్యావసర ఛార్జీలు పెరిగినా, ఇప్పుడు ఇలాంటి పెరిగినా సరే ప్రజలైతే ఊరుకోరు. ఎంత ఇచ్చినా సరే, ఎంత సంక్షేమాలు ఇచ్చినా, పథకాలు ఇచ్చినా ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. దాని ఎఫెక్ట్ ఎన్నికల్లో చూపిస్తారు అనేది మొన్న కూడా అదే జరిగింది అంటారు. ఇదే ఇప్పుడు కనుక నిజంగా పెరిగితే అది బాబు గారు రాంగ్ స్టెప్ అవుతుందా? నిజంగా అంత సాహసిస్తారా?
5 ఏళ్ల తర్వాత కదా, ఈలోపు ఏం చేసుకున్నా చేసుకోవడమే. ఆ చివరిలో ఏమన్నా
అంటే 5 ఏళ్ల పాటు ఇప్పుడు వేస్తారు కదా, ఇది 4 రూపాయల నుంచి 6 రూపాయల వరకు ఒకేసారి పెంచనంటున్నారు కదా, క్రమక్రమంగా కదా పెంచు.
అదే అనేది. అప్పుడు 5 ఏళ్ల తర్వాతన ఆ టైంలో చివరికి ఒక ₹10 తగ్గిస్తారేమో చూడాలి బిల్లులు లాస్ట్ 3 months.